ఏళ్ల పాటు పోరాటాలు, కోర్టు కేసులు, ఉద్యమాలు, ఇవన్నీ
అవమానాలు, బలిదానాలు.
ఇప్పుడు బాలరాముణ్ణి అక్కడ చూస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది?
అద్భుతం కదా. అందులోనూ నిర్మాణము, దాని వాస్తు, దాని శైలి, దాని మీద పెట్టిన ఎఫర్ట్స్, ఇవన్నీ చాలా వ్యాలిడ్. నువ్వు ఒక చిన్న ఇల్లు కట్టలేవు, నువ్వు ఒక చిన్న ఇల్లు కట్టలేవు నువ్వు. అటువంటిది ఏదో జరిగిపోతుంది అని అనుకున్నది ఏమీ జరగకుండా ప్రశాంతంగా ఇంత ఆలయం వస్తుంది. ఎవరో ముల్లా గారు ఒక ఆయన అనౌన్స్మెంట్ చేశారు, 22 22 జనవరికో సాబ్ మసీద్ మే రామ్ నామ్ జప్ కరో అన్నాడు ఆయన. ఎందుకంటే ఏం చెప్పాలండి? ఎందుకంటే ఏం చెప్పాలి కదా. రాముడు అందరూ వాడండి. రాముడు ఇప్పుడు ఎడారి మత విదేశీ మత గ్రంథాల్లో ఒక ప్రాంతం పేరు చెప్పి ఆ ప్రాంతానికి నేను సంబంధించిన వాళ్ళనే అంటుంటారు వాళ్ళు. కానీ రాముడు చాలా స్పష్టంగా రామాయణంలో సర్వభూతేభ్యో చెప్పాడు ఆయన. నేను అందరికీ అభయం సర్వభూతేభ్యో అన్నాడు. అందరికీ I have come here to protect all. అంతకంటే ఏం కావాలమ్మా? అది కదా దైవం అంటే. అందుకే మళ్ళీ అన్నమయ్య చెప్తాడుగా, దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం.
ఇప్పుడు మనం రాముడి గురించి మాట్లాడుకున్నప్పుడు హనుమంతుడి గురించి కూడా మాట్లాడుకోవాలి కదా.
బాగా బాగా
సో సినిమాల గురించి కూడా మాట్లాడుకోవాలి.
అమ్మ
ఇప్పుడు గతంలో aadipurush అనే సినిమా వచ్చింది రాముడి మీద, ఇప్పుడు హనుమాన్ అనే మూవీ వచ్చింది ఆంజనేయుడి మీద. రెండు చూసారా?
ఓం రౌత్తు పైత్యం ద్వారా వచ్చింది aadipurush. నేను అది aadipurush కాదు, sodi purush already announced. Okay, already ఈ ప్రూవెన్ ఆల్సో. రావణాసురుడు, గబ్బిలాలు, వీడి గబ్బు, వీడి పైత్యం అంతా. ఇప్పుడు నాకు మీ ఇంటి విషయాలు ఎలా తెలుస్తాను? మిమ్మల్ని అడిగితే తెలుస్తాయి. అడిగి తెలుసుకుని ఏదో పేరు చెప్పారు, ఆ పేరుతో దాన్ని మనం దానికి తగ్గట్టు ఉండాలి. మన పైత్యం అందులో ఎంటర్ చేసేసి రావణాసురుడు పిశాచాలకి మాంసం తినిపించడం వీడి ఒకటి కాదు. అయితే ఈ hanuman movie తీసిన వాళ్ళు కొత్త వాళ్ళు, చిన్నవాళ్ళు. ఆ మాటకు వస్తే ఓం రౌత్ లాగో prabhas లాగో చాలా వెల్ సెటిల్డ్, వెల్ నోన్ కాదు అసలు. కానీ వాళ్ళు విత్ ఆమన్ రివరెన్స్ ఒక ఏమంటారు భయభక్తులతో తీశారు.
హ్మ్.
ఈ ప్రశాంత్ వర్మ అనే ఈ డైరెక్టర్, నేను చిన్నప్పుడు సరస్వతి శిశు మందిర్లో చదువుకున్నాను. మాకు ఈ రామాయణ భాగవతాలు చెప్పారు. అప్పటి నుంచి నాకు దీని మీద ఒక ఆలోచన ఉంది. అలా సంస్కారవంతంగా పెరిగి సంస్కారవంతంగా తీయాలి. అంతేకాని మొన్న వాడెవడో నీలేష్ కృష్ణ అని అన్నపూర్ణి అని తీసేసి ఒక అర్చకుడు కూతురు మటన్ వండాలి, దానికోసం నమాజ్ చేయాలి, దానికోసం పైన గుడ్డ వేసుకోవాలి, ఈ పైత్యం అంతా మన మీద రుద్దకూడదుగా. సో కాబట్టి hanuman movie చూసి వచ్చిన వాడు ఎవరో ఒక అతను కామెంట్ పబ్లిక్లో చెప్పాడు, ఓం రౌతు ఇతను చూసి సిగ్గు తెచ్చుకోవాలి అని చెప్పి. సరే వాళ్ళు తెచ్చుకుంటారు లేదో, మనమైతే తెచ్చుకోవాలి, అతన్ని అయితే మెచ్చుకోవాలి నీలేష్ని. hanuman movie super hit, చాలా బాగా తీశారు, బాగా వెళ్తుంది. ఆ పిల్లలు వాళ్ళు ఎవరైతే డైరెక్టర్ ఉన్నారో ప్రశాంత్ వర్మ, ఆ పిల్లవాడు సజ్జా తేజ, వీళ్ళు చేసిన కృషి, వాళ్ళ టీము అందరికీ రాముల వారి అనుగ్రహం. ఇంకో మంచి పని, వాళ్ళు చిన్నోళ్ళు అయితే అంటే పెద్ద హృదయం ఉంది.
హ్మ్.
ఇందులో తెగే ప్రతి టిక్కెట్లో 5 రూపాయలు ఇస్తాము రాముల వారి ఆలయానికని 14 లక్షలన్నర వెంటనే చెక్కు కూడా ఇచ్చేసారు వాళ్ళు. అలా కదా ఉండాలి. We appreciate definitely.
Radha Manohar Das Prabhuji సినిమాలు చూస్తారు. హ్మ్. ఎదురు ఆవేశం, కోపము, ఆగ్రహము వస్తే అగ్రెసివ్‌గా కూడా మాట్లాడతారు. ఎదుటి వాళ్ళని తిట్టేస్తారు. ఇవన్నీ ఉన్నాయి కదా! మామూలుగా మీరొక దీక్ష తీసుకున్నారు అనుకుంటే చాలా ఎంత సాత్విక ఆహారం తింటారో అంత సాత్వికంగా మాట్లాడతారు. ఎదుటి వాడిని నొప్పించరు. అరే! ఒరే! అనే మాట కూడా రాదు. బట్ మీరెందుకంత అగ్రెసివ్‌గా మాట్లాడతారు?
సరే, మీరు అడిగిన దానికి ఇంకోలా చెప్తాను.
హ్మ్.
ఇప్పుడు ఈ రూమ్లో మనం ఫ్యాన్ వేయలేదు, ఏమొస్తుంది?
హ్మ్. వేడి ఉక్కపోతొస్తుంది.
ఒక్క కదా.
హ్మ్.
ఇక్కడ వచ్చేది ఒక్క. పిచ్చి వేషాలు వచ్చినప్పుడు, పిచ్చి వేషాలు వేసినప్పుడు వచ్చేది తిక్క.
హ్మ్.
అందుకని నా రియాక్షన్ పక్క. ఎందుకు ఇలా చెప్పానంటే, నేను రైల్లో ఉన్నప్పుడు ఎవరో వచ్చి, సార్ ఒక సెల్ఫీ, సరే సార్ మా అబ్బాయిని తీసుకొస్తాను, సరే వెళ్ళు అన్న.
హ్మ్.
ఏదో పక్క భోగి, ఇతను వచ్చే లోపల ఇంకా జనం చుట్టూ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నా. ఇతను ఆ పక్కన వాళ్ళతో అంటాడు, ఈయన బాబు వాళ్ళనే కాదండి బాబు, మన వాళ్ళని కూడా ఏం స్పేర్ చేయడు అన్నాడు.
హ్మ్. హ్మ్.
సెక్యులర్ కుక్కలను తిట్టేది ఎవరిని? మన వాళ్ళనేగా. ఇంకో మతంలో ఎవరుంటారు? బొందుగాళ్ళు మన వాళ్ళే కదా, ప్లాస్టిక్ హిందువులు మన వాళ్ళే కదా.
హ్మ్. హ్మ్.
ఇతనుండి ఈయన మన వాళ్ళని కూడా ఏం స్పేర్ చేయడండి అన్నాడు.
హ్మ్.
అంటే నన్ను ఎలా రా అన్న, వేలు ఎలాగ అన్న, ఇప్పుడు వేలు ప్లగ్లో పెట్టాం అనుకో ఏమొస్తుందన్న, ఏమొస్తుంది?
షాకు. నువ్వు పెడితే షాక్ అవుద్ది, నేను పెడితే మీకైనా అంతే కదండి. నువ్వు పెడితే షాకు, నేను పెడితే కేకు రాదు, ఎవరు పెట్టినా కేకలే వస్తాయి. కాబట్టి ఎవరిది దోషం ఉన్నా దాన్ని సమానంగా ఖండిస్తాం, అందులో ఏ డౌట్ లేదు. మరి మెత్తగా ఉండొచ్చు కదండి, కదా?
అవును.
మీకు వచ్చినా అదే కదా, మెత్తగా ఉండొచ్చు అంటే మేకు కేకులో దించడానికి సుత్తక్కర్లే, కానీ మేకు గోడలో దించాలంటే కదా మన వాళ్ళు కేకుల్లో లేరు, తిరగేసి ఇంకో పదం వాడాల్సి వస్తుంది.
అవును కదా!
అందుకని అంతే.
అయితే
పోనీ తీగ చెప్తే అర్థమైతే పోనీ చెప్పచ్చు. అలాగే ఇంకో విషయం, నాకు యాక్షన్ చేయలేను, నేను యాక్షన్ చేయలేను, ఉన్నది ఉన్నట్టు. ఇప్పుడు వీడిని తిట్టాలనుకోండి, వీడినే తిడతా, వీడు వెళ్ళిపోయాక వాడి దగ్గర వీడి గురించి చెప్పను. ఎవరిది వాళ్ళకే, ఎవరిది వాళ్ళకి. ఇప్పుడు వాడికి చాలాసార్లు మెత్తగా చెప్తాం, తప్పనప్పుడు ఒక అమ్మా బాబు నాన్న విను అని చక్కగా చెప్తాం. ఎప్పటికి ఎన్నిసార్లు? కొన్నిసార్లు. కానీ పృథ్వీరాజులాగా ఉండకూడదు. శాస్త్రం ఏం చెప్పింది? రుణశేషం, శత్రుశేషం, అగ్నిశేషం ఉండకూడదు కదా.
విశేషం.
వాడు 17 సార్లు వెళ్ళిపోయాడు, వీడు ఈయన వదిలేస్తే వాడికి ఒక్కసారి ఈయన దొరికాడు, కళ్ళు పీకేశాడు, ఈయన భార్యని సర్వనాశనం చేసేశారు. అక్కడ పుష్కర్ దాని పేరు, రాజస్థాన్ అజ్మీర్లో దర్గా ఉంటుంది. ఆ దర్గా అంటే తెలుసుగా, ఓ శవాన్ని పడుకోబెట్టిందని దర్గా అంటారు, తెలుసా తెలుదా? పీనుగండి, పీనుగా, అదే పీర్ల పండగ.
అవును.
పీనుగంటే ఎండిపోయి పడుకోబెట్టిన శవం, ఒకటి నిలబెట్టింది, ఒకటి పడుకోబెట్టింది, అంతే. మనకెందుకు శవాలు? అయితే విషయం ఏంటంటే ఈ ఆ చిస్తి అని ఏదో ఉంటుందో, ఏదైతే శవం అందులో ఉందో అతనే ఈ రాణి సంయుక్తాదేవిని సర్వనాశనం చేసి మానభంగం చేసి అలా చాలామందితో చేయించిన అంత గొప్పోడికి మన ఎదవలు వెళ్ళి చక్కగా చెద్దర్లు అవి కప్పి. కాబట్టి అసలు మన దేశానికి ఇస్లాంతో ప్రమాదం లేదు, క్రైస్తవంతో ప్రమాదం లేదు, నీతోనే ప్రమాదం. నీతో మీన్స్ సెక్యులర్ డాగ్.
సో, మెల్లిగా చెప్తే వినరు అనేనా? మీలో ఉన్నటువంటి ఒక సున్నితత్వం అంటారు. లేకపోతే మీరు తీసుకునేటువంటి శాకాహారమే తీసుకుంటారు. దాంట్లో
పండ్లే, ఇప్పుడు పండ్లే తిన్నా.
అగ్రెసివ్‌నెస్ అనేది అందులో ఎక్కడా కనిపించదు.
మనం తినేది ఒక భోజనం, అది కూడా సత్వగుణ భోజనం.
అలా హ్మ్. హ్మ్.
ఇది నాది అగ్రెసివ్నెస్ కాదు, ఆవేదన, నాది బాధ.
ఓకే. హ్మ్.
అయ్యో ఇప్పుడు ఎవరో రోడ్డు మీద పడిపోయారండి, నెమ్మదిగా లేపకూడదు, టక్కుని వెళ్ళి చేయిస్తాం.
హ్మ్.
ఎందుకని?
ఇమ్మీడియేట్ రియాక్ట్ అవ్వాలి ఆ టైంలో.
రియాక్ట్ అవుతే ఈ లెవెల్లో లారీ వచ్చి గుద్దేద్ది.
హ్మ్.
వాడిని కావలిస్తే తోసేయాలి. ఎందుకని? వాడికి దెబ్బ తగలచ్చు, చచ్చిపోడు. నేను చేసేది అది.
ప్రాణం పోదు.
దెబ్బ తగిలిన వల్ల ప్రాణం పోకూడదు, అందుకోసం అంతే.
హ్మ్. యూజువల్‌గా ఒక దీక్ష తీసుకున్న వాళ్ళు మాలలో ఉన్న హ్మ్.
నేను నటించను, చెప్పేశాను ముందే, నేను నాలాగే ఉంటా.
హ్మ్. యాహ్!
మొన్న ఏదో పాట పాడాం, ఆ పాటకి షూట్ చేయాలి ఆ గ్రీన్ మ్యాట్ మీద.
హ్మ్.
ఏదో చేయించారు నాతో ఇలాగ ఇలాగా, కానీ నేను వాళ్ళతో చెప్పాను, మనదంతా ఈ యాక్షన్ బ్యాచ్ కానే కాదు, ఏదో తప్పక అలా అలా అన్నాం అనుకోండి.
హ్మ్.
సో అన్నమయ్య కూడా తిట్టాడు, 600 ఏళ్ళు అయింది.
హ్మ్.
శంకరాచార్యులు అది తిట్టారు, 2000 సంవత్సరాల పైన అయింది. ఏమని? నటనల బ్రహ్మయ్యకు నా మనస నటించు హరియే కలవాడు, నటనల బ్రహ్మయ్యకు నా మనస. Don't act too smart. ఎప్పుడు 600 సంవత్సరాల కింద చెప్పాడు. ఇంకా ఆపరా బాబు నీ నటన అని, నువ్వు ఉన్నది ఉన్నట్టు గ్రహించు, ఈ ప్రపంచం తాత్కాలికము.
హ్మ్.
ఎన్నిసార్లు చెప్పాలి?
హ్మ్.
ఎన్నిసార్లు చెప్పాలి? చేతులు కడుక్కుని భోజనం చేయాలి. ఎన్నిసార్లు చెప్పాలి? వయసు 15 ఏళ్ళు వచ్చింది, ఇంకా చెప్పాలా? ఓ పీకాలా వద్దా అమ్మా? పీకుద్దా లేదా? పీకపోతే వాడికి అర్థం కాదు కదా.
హ్మ్.
అంతే, నేను కూడా అంతే. చేతులు శుభ్రంగా కడుక్కుని తినండి అని చెప్పినట్లుగా కళ్ళు కడుక్కుని చరిత్ర చూడండి, జరిగింది చూడండి, జరగబోయేది చూడండి, అంతే.
హ్మ్.
మెత్తగా కూడా చెప్తాం. ఇప్పుడు ఇక్కడ ముత్యాలంపాడని ఉంది విజయవాడలో. ఒకరోజు రామాయణం చెప్పాం, హార్డ్లీ 100 మంది వస్తే గొప్ప.
హ్మ్.
రామాయణం చెప్పినట్టు ఎలాగా మడతెట్టం ఏముండదు కదండి, మెత్తగా తీయగా చెప్పాం.
హ్మ్. యాక్సెప్ట్ చేయలేదా?
ఎంతమంది చూశారు ఆ వీడియోలు? గట్టిగా 21 రోజుల్లో రోజు 2 గంటల వీడియో, 2 గంటల ఉపన్యాసం వందల మీదే చూశారు.
హ్మ్. హ్మ్.
అంటే తీగ చెప్తే నువ్వు వింటలేదు, అది విషయం.
మెత్తగా చెప్తే, తీయగా చెప్తే హ్మ్.
నువ్వు వింటలేదు నువ్వు.
జరగదు. అయితే ఇప్పుడు మీరొక మాట అన్నారు. జరగబోయేది కూడా. ఇప్పుడు అయోధ్య అయిపోయింది. కాశీ, మధుర బాకీ హే అనేది వినిపిస్తోంది. మీరిప్పుడు ఇంకొక మాట కూడా చెప్పారు.
కృష్ణుడు
కృష్ణుడి గురించి కూడా చెప్పారు కాబట్టి.
నెక్స్ట్ నేనేమనుకుంటున్నానంటే కాశీది అయిపోతుంది. ఎందుకంటే కాశీ ఆల్రెడీ అంటే మ్యాక్సిమం అయిపోయింది. అక్కడ ఆ మచ్చ మాత్రం అది మిగిలిపోయింది, ఆ శిథిలం.
హ్మ్.
ఆ శిథిలం తీసేస్తే కంప్లీట్ అయిపోతుంది, ఏముంది అంతే.
హ్మ్.
అక్కడ గుడి కట్టేస్తే అయిపోతుంది అంతే.
అయితే రామ మందిర నిర్మాణానికి సంబంధించి అంతా ఎలక్షన్స్ స్టంట్‌గా జరుగుతోంది. బీజేపీ హైజాక్ చేస్తోంది. ప్రతిసారి ఎన్నికలకు ముందు అనేది బీజేపీ ఏదో ఒక నినాదాన్ని తీసుకొస్తుంది. రాముణ్ణి ప్రతిసారి ఎన్నికలకు వాడుకుంటారు.
పోనీ పోనీ వాళ్ళని చేయమండి.
ఈసారి కూడా.
ఇప్పుడు ఇలా మాట్లాడే వాళ్ళని మేం కడతాం రేపు కాశీ, మేం కడతాం రేపు మధుర అని చెప్పమండి. వాళ్ళకి మనం మొక్కుతాం. మనకి ఏ పార్టీ ముఖ్యం కాదు, మాకు ధర్మమే ముఖ్యం.
మొక్కడం కాదు, ఓట్లేయడం కూడా అందువల్లే అవుతుందా అనేది. దానికోసమే యూజ్ చేస్తారు.
కాదండి, మీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు గుళ్ళు కూలగొట్టేవాడా, గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళేవాడా, గుళ్ళు కట్టేవాడా అని అడగండి ఒక హిందువుని.
హ్మ్.
ఎవరికి ఓటేస్తే వాడు హిందువు అవుతాడు?
చెప్పండి? గుళ్ళు కట్టేవాడికే, గుళ్ళు కూలగొట్టేవాడికి కాదుగా కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, అతని పేరేంటి, జోకర్ ఉంటాడు, ఏం పేరు, పప్పు.
రాహుల్ గాంధీ.
ఈ రాహుల్ విన్సీ ఉన్నాడు, అతను స్పష్టంగా ఉన్నాడు. ఏ విషయంలో? మేము మా పార్టీ ఈ దేశానికి ధర్మానికి వ్యతిరేకం. ఓపెన్, చాలాసార్లు ఓపెన్ అయ్యాడు అతను, ఓపెన్గా ఉన్నారు వాళ్ళు. నువ్వు ఇంకా నువ్వు కదా డ్రామాలు ఆపాల్సింది, వాళ్ళు క్లియర్గా ఉన్నారు కదా. ఇప్పుడు కేజ్రీవాల్ పిలిస్తే వస్తాడా? అతను చెప్పాడు నేను క్రిస్టియన్ అని చెప్పాడు. పేరేంటి? అరవింద్.
హనుమాన్ చాలీసా పారాయణాల్లో పాల్గొంటున్నారు.
ఎవరు?
అరవింద్ కేజ్రీవాల్ మొన్నటి నుంచి జరిగినటువంటి
వావ్, what good news, తెలీదే, పర్లేదే.
సో ఇప్పుడు 16వ తారీఖు నుంచి కార్యక్రమాలు అనేది అయోధ్యకు సంబంధించి జరుగుతుంది.
సార్ రావుడు ఏమైనా చేస్తాడు, వెరీ గుడ్. అందరు మనోళ్ళే. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు వాస్తవాన్ని వదిలేసి తాత్కాలికమైన దానికోసం వాతావరణం పాడు చేస్తున్నారు. ఉదాహరణకి ఢిల్లీ ఉందమ్మా. ఢిల్లీ పేరేంటి అసలు పేరు?
హస్తినాపురం.
హస్తి అంటే ఏనుగు. చాలా ఏనుగులు ఉండేయంట అక్కడ. ఏనుగును పోషించడం అంటే ఎంత బలిసి ఉండాలి అతను, అంటే ఆ రాజ్యం ఎంత స్ట్రెంత్ ఉండాలి, ఎంత ధనం ఉండాలి, ఎంత సంపద ఉండాలి. అది హస్తినాపురం, రిచెస్ట్ ప్లేస్, బాగా పవర్ అపులెన్స్ ఉన్నటువంటి ప్లేస్ కదా. అయోధ్య అంటే అర్థం ఏంటి? ఎవరి చేత జయించబడింది. ఈ పదాలు ఏంటివి? సంస్కృతం. ఎవరిది? మనది కదా. నువ్వేమో బొంబాయి సినిమా చూసి సాంగ్లు పడతావు, అరబిక్ కర్లందం అని కదా.
అయితే మోదీ కూడా ఆ ఎన్నికల్లో గెలుపు కోసమే రామ మంత్రాన్ని జపిస్తున్నారు. అందులో హడావిడిగా ఇప్పటికీ నిర్మాణం కంప్లీట్ అవ్వకుండానే ప్రారంభోత్సవ కార్యక్రమాలు, ప్రాణ ప్రతిష్టలు.
కాదమ్మా, ఇప్పుడు నిన్నో మొన్నో వచ్చి ఎవరైనా మొదలు పెడితే మీరు అనొచ్చు, ఎప్పటి నుంచో దానికోసమే కదా ఉన్నారు. మీకు అర్థం కావట్లే. ఇప్పుడు మీరు కాశ్మీర్ వెళ్ళగలరు, నేను వెళ్ళగలను, నేను వెళ్ళొచ్చాను 2019. కానీ మేము ఓన్లీ అమ్మవారి వైష్ణోదేవి దర్శనం మాత్రమే చేసుకున్నాం. అప్పుడే దాంట్లో 370 ఆర్టికల్ తీసిన కొత్తలో వెళ్ళాం. నేను శ్రీనగర్ వెళ్ళాలని అడిగాను, ఇప్పుడు వెళ్తే రాలేరు, ఇంకా వాతావరణం ఏం సెట్ అవ్వలేదు అన్నారు. కానీ ఇప్పుడు మామూలుగా మనం వెళ్ళిపోయి సెల్ఫీలు తీసేసుకోవచ్చు. ఎక్కడ? లాల్ చౌక్లో. మొన్న ఆ రాములు రక్షంతలు ఊరేగింపు జనవరి 1, ఆగస్టు 15 బ్రహ్మాండంగా మామూలుగా మన ఊళ్ళో జరిగినట్టు జరిగేస్తున్నాయి. ఎందువలన? ఎవరి వలన? ఎందువలన, ఎవరి వలన? నువ్వైతే పాత బస్తీలో కరెంట్ బిల్లు తేలేవుగా. సో కాబట్టి ఎవరైతే వాతావరణాన్ని శాంతియుతంగా, ఇప్పుడు జమ్మూలో కాశ్మీర్లో ఇప్పుడు రైలు నడుస్తుంది తెలుసా మీకు? తెలుసా? అంతకుముందు ఫెయిల్, ఇప్పుడు రైలు.
కాబట్టి ఈ బెయిల్ బ్యాచ్ గురించి మనం ఏంటి మాట్లాడేది కదా? నువ్వేం చేయలే, నువ్వేం చెయ్యవు, నీ కనీసం రామ అంటే మీనింగ్ తెలదు, ఓన్లీ కేవలం గట్టు మీద కూర్చొని కబుర్లు అంతేగా. ఈ గట్టు బ్యాచ్ ఎందుకమ్మా చెప్పండి? ఏం చెప్పాలి వాళ్ళకి మనం? ఆడైతే వాడు ఏం చేయడు కదా. ఈ కామెంట్లు కామెడీలు చేసేవాడు అయితే గుడి కట్టడు, అంతవరకు గ్యారంటీ. గుడికే రాడు, ఆడు గుడి కట్టడు కాదు, గుడికే రాడు. వాళ్ళు మరి కామెంట్లు చేయకూడదుగా. పో నువ్వు అనుకో, వాడు అనుకున్నట్టే అనుకోని, నువ్వైతే చేయవుగా, నువ్వైతే చేయవుగా. కాబట్టి చేసేవాడిని ఎలా చెడగొడతావు? ఇది రాముని నేల. This country belongs to Ram. Ramayanam పుట్టిన నేల, భగవద్గీత పుట్టిన నేల. సీలు పొంగిన జీవగడ్డయు పాలు బారిన భాగ్యసీమయు వరలినది ఈ భరత ఖండము, భక్తి పాడర తమ్ముడా, భక్తి పాడర తమ్ముడా. చందన్ హై is దేశ్ కి మాటి, తపోభూమి హర్ గావ్ హై, హర్ బాలా దేవి की प्रतिमा, बच्चा बच्चा राम है, हर शरीर मंदिर सा पावन, हर मानव उपकारी है, जीवन का आदर्श यह परमेश्वर का धाम है, బచ్చా బచ్చా రామ్ హై. ఇది మన ఆదర్శం, ఇది మన దేశం. కాబట్టి అంతటా దైవాన్ని చూస్తూ, మట్టిలో కూడా అమ్మని చూస్తూ, ప్రతి శరీరం ఒక దేవాలయం ఇలా చెప్పగలిగే తత్వం ఇంకోటి ఉంటే చెప్పు, మనం జంప్ అయిపోదాం.
పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పుడు దేశవ్యాప్తంగా రామనామ.